అందరికీ నమస్కారం. నేను మీ Sangeetha. Welcome to Mom Geetha's Tips. ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, సూర్యగ్రహణం గురించి చాలామంది ఎన్నో క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆల్రెడీ ఫైవ్ డేస్ బ్యాక్ నేను సూర్యగ్రహణం గురించి వివరంగా వీడియో అనేది చేశానండి, మీరు చూసే ఉంటారు. గ్రహణం అనేది మనకు రేపు అంటే మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల పదమూడు వరకు ఉండబోతుంది. బట్ ఈ గ్రహణం సమయం జరిగే టైం అనేది మన భారతదేశంలో దాదాపు అస్తమయం సమయం కాబట్టి, సూర్యాస్తమయం సమయంలో ఈ గ్రహణం జరుగుతుంది కాబట్టి భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు అని వివరంగా నేను ఆ వీడియోలో చెప్పున్నాను. ఈ గ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎలాంటి సూతకాలము వర్తించదు, ఏ యొక్క గ్రహణ నియమాలు కూడా ఉండవండి. కాబట్టి మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీరు భారతదేశంలో ఉండే గర్భవతులైతే రేపు గ్రహణాన్ని మీరు మర్చిపోండి, అసలు మనకి గ్రహణం అనేది లేదనమాట. సో భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు అమెరికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, కెనడా, ఐస్లాండ్, సో ఈ దేశాల్లో గనక మీరు ఉన్నారంటే ఈ దేశంలో ఉండే గర్భవతులు మాత్రం మీరు జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే మీకు గ్రహణం అనేది సంపూర్ణంగా కనిపిస్తుంది ఈ దేశంలో ఉండేవారికి. అంటే అమెరికా, గ్రీన్లాండ్, ఐస్లాండ్ మరియు కెనడా ఈ దేశాల్లో ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, మీరు నియమాలు పాటించవచ్చు. కానీ భారతదేశం విషయానికి వస్తే మాత్రం గర్భవతి మీరు భయపడకండి. ఇది ఒక నార్మల్ డేగానే పరిగణించండి. ఎలాంటి నియమాలు అయితే మీరు పాటించాల్సిన అవసరం లేదు. సాధారణంగా గర్భవతులకు ఎందుకు గ్రహణాలంటే భయం అని మీకు తెలిసే ఉంటుంది. బేబీకి ప్రాబ్లం అవుతుంది, ఇది జరుగుతుంది, అది జరుగుతుంది, చాలా భయపడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ నియమాలన్నీ పక్కన పెట్టినట్లయితే ఒక ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే, వైజ్ఞానికంగా సూర్యగ్రహణం సమయంలో వచ్చే సూర్యకిరణాలు, ఆ రేడియేషన్ అనేది మనకు కానీ మన చిన్నారికి కానీ మంచిది కాదండి. ఆ గ్రహణం ఎక్కడ జరుగుతూ ఉన్నా సూర్యకిరణాలు అనేవి భూమి అంతటా కూడా పనిచేస్తాయి. సో ఆ గ్రహణ సమయంలో మీరు బయటకు వెళ్ళడాన్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇది శాస్త్రీయంగా నేను చెప్పడం లేదు, వైజ్ఞానికంగా మనం చూసినట్లయితే ఆ కిరణాలు మంచివి కాదు, అవి మన యొక్క స్కిన్ని అఫెక్ట్ చేయొచ్చు. కాబట్టి గర్భవతులు ఆల్రెడీ మీ స్కిన్ సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి రేపు మధ్యాహ్నం పైన కొంచెం అవాయిడ్ చేయండి, బయటకు వెళ్ళడాన్ని మ్యాక్సిమం అవాయిడ్ చేసుకోండి. కానీ ఇలాంటి నియమాలు అయితే లేవండి. జాగ్రత్త అయితే బయటకు వెళ్లకుండా ఉండండి చాలు. నియమాలు అయితే ఏంటి, ఉపవాసాలు కానీ పూజలు ఎలాంటివి లేదు. రేపు ఇది ఒక నార్మల్ డే గానే మీరు పరిగణించుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందనుకుంటున్నాను. యూజ్ అనిపిస్తే please like, share and subscribe. Thank you so much.